రాష్ట్రంలో గతంలో కంటే ప్రస్తుతం తొంభై శాతం గంజాయి సాగు తగ్గిందని హోంమంత్రి అనిత వెల్లడించారు. అన్ని శాఖల సమన్వయంతో రాష్ట్రంలో గంజాయి సాగును నివారిస్తున్నామని చెప్పారు. గంజాయి సాగు చేసే వారిని అరెస్టు చేయడం సహా ఆస్తులు జప్తు చేసే కార్యక్రమం ప్రారంభించామని మండలిలో తెలిపారు. ప్రస్తుతం ఒడిశా నుంచి గంజాయి రవాణా అధికంగా జరుగుతోందని, ఈ తొమ్మిది నెలల్లో ఉత్తరాంధ్ర జిల్లాలోనే డెబ్బై వేల కిలోల గంజాయిని ధ్వంసం చేశామని మంత్రి స్పష్టం చేశారు.
విషయం ఏంటంటే ఉక్కుపాదం మోపుతాము, ఎట్టి పరిస్థితుల్లోని గాంజా డ్రగ్స్ అనే ఉనికి కూడా లేకుండా చేయాలన్నది మొట్టమొదటి కాన్సెప్ట్ గా పెట్టుకొని మేము వచ్చిన మొదటిసారి నుంచి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాము అధ్యక్ష. మీకు అదే చిత్తశుద్ధి ఉంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు కనీసం దాని మీద ఫోకస్ పెట్టడం పక్కన పెడితే సీఎం గారి ఇంటి దగ్గరలోనే గాంజా కొట్టి గ్యాంగ్ రేప్ జరిగిన రోజు కూడా ఇప్పటికీ నిందితులను పట్టుకోలేని సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పాలనుకుంటే అలాంటివి చాలా చెప్పొచ్చు. ఈ రోజు లాస్ట్ గవర్నమెంట్ గురించి మాట్లాడినప్పుడు ఎక్కువైపోయిందని మాట్లాడినప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను సబ్జెక్ట్లోకి వెళ్ళిపోనా వెళ్ళిపోతాను అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో దేశంలో మొత్తం ఏడు లక్షల నలభై తొమ్మిది వేల కిలోల గాంజా పట్టుబడితే అధ్యక్ష, కేవలం ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా రెండు లక్షల కిలోల గాంజా పట్టుబడింది అధ్యక్ష. ఇంతకు ముందు కన్నా ఈ రోజు కల్టివేషన్ చాలా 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 తగ్గింది. నైన్టీ పర్సెంట్ కల్టివేషన్ తగ్గిన పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష. ఈ రోజు ఎక్కడైనా డ్రోన్స్ మేము పంపించేసరికి, డ్రోన్ కార్పొరేషన్ ద్వారా డ్రోన్ పంపించేసరికి డ్రోన్ ఫస్ట్ వచ్చింది, నెక్స్ట్ పోలీసులు వస్తారు అని ఒక భయంతో సుమారుగా అధ్యక్ష కొన్ని కొన్ని గ్రామాలు అయితే గ్రామాల పేర్లు కూడా చెప్తాను అధ్యక్ష. ఆ గ్రామాల్లో అయితే వాళ్ళు వెనక్కి వాళ్ళకి వాళ్ళే ధ్వంసం చేసుకునే పరిస్థితి అధ్యక్ష. ఇలాంటి ఎగ్జాంపుల్స్ బట్టే మేము చాలా మట్టుకు గాంజా కల్టివేషన్ తగ్గించామని చెప్పి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. కేవలం వాళ్ళకి పట్టుబడిన వాళ్ళని అలా వదిలేయకుండా ఆస్తులు జప్తు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాము అధ్యక్ష. తొమ్మిది నెలల కాలంలో నర నలభై ఆరు లక్షల ప్లాంటేషన్ ఆల్టర్నేటివ్ క్రాప్స్ కింద మేము ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ ఇంకోటి అధ్యక్ష, ఆగస్టు నెలకి కల్టివే ఈ క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది అధ్యక్ష. దానికి ముందే మేము ప్రీగా ప్రణాళిక ఏర్పాటు చేసుకుని జూన్ నుంచి కూడా వాళ్ళందరికీ కూడా ప్రీ ప్లాన్డ్ గా వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ క్రాప్స్ ఇవ్వడానికి, మోటివేషన్ చేయడానికి, వాళ్ళకి ఏవైనా స్కామ్స్ తీసుకురావడానికి కూడా మేము సిద్ధపడి ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్తున్నామని చెప్పడానికి ఈ రోజు మేము గర్వపడుతున్నాం అధ్యక్ష. సంబంధించి ఎవరైతే అఫెండర్స్ ఉన్న వాళ్ళు ఉపయోగించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నాము. ఎప్పుడో జైల్లోకి వెళ్ళడమో ఏదో కన్విక్షన్ పడడమో జరుగుతుంది. ఈ మీన్ వైల్ మనం అరికట్టాలి అనుకుంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైనా ఈ గాంజాయి విషయంలో పట్టుబడితే, డ్రగ్స్ విషయంలో పట్టుబడితే ఆ ఫ్యామిలీస్ కి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటిని కట్ చేసే పరిస్థితి కూడా తీసుకురావాలనేది మా అభిప్రాయం అధ్యక్ష. ఒక చర్చ జరుగుతుంది, దీని మీద కూడా ఒక పాజిటివ్ వేలోనే వచ్చింది. దానికి కూడా సభ్యులు ఎవరైనా కూడా కంపల్సరీగా మాకు సూచనలు సలహాలు ఇస్తే వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం. ఏదైనా సరే అందరం కలిసికట్టుగా ఈ గాంజా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపాలి, ఇందులో రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు.